గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో వారంలో నిరుద్యోగులతో సీఎం భేటీ కానున్నారు. మరి జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తారా? అసలైతే మరి ప్రజాభవన్లో నిరుద్యోగులకు న్యాయం జరుగుతుందా లేదా? మరి గతంలోనే అనౌన్స్ చేసినటువంటి ఏదైతే జాబ్ క్యాలెండర్ ఉన్నదో అసెంబ్లీ సాక్షిగా మరి డిప్యూటీ సీఎం గారు మరి జాబ్ క్యాలెండర్ను విడుదల చేసి దాదాపుగా ఒక ఏడాది అయినా సరే ఒక్కగాను ఒక నోటిఫికేషన్ కూడా విడుదల కాలేదు. సో మరి ఇప్పటికైనా ప్రజాభవన్లో నిరుద్యోగ న్యాయం జరుగుతుందా అన్న దానిపై ఇప్పుడు ఒక పెద్ద ప్రశ్నగా మారిపోయినటువంటి పరిస్థితి. ఎందుకంటే గతంలో ఏదైతే జాబ్ క్యాలెండర్ ఏదైతే ఉన్నదో, సో అక్టోబర్లోనే గ్రూప్ 1, డిసెంబర్లోనే గ్రూప్ 2, తర్వాత నవంబర్లో గ్రూప్ 2, గ్రూప్ 3 అన్నట్టుగా ఇట్లా అనౌన్స్ చేసినటువంటి డిప్యూటీ సీఎం గారు మరి ఒక్కగాను ఒక నోటిఫికేషన్ ఇవ్వలేదు. మరి ఈ వారంలో జరిగేటటువంటి ప్రజాభవన్ భేటీలో మరి నిరుద్యోగులకు ఎంతవరకు న్యాయం జరుగుతున్న దానిపై ఒక సందిగ్ధమైనటువంటి పరిస్థితి అండి. ఎందుకు అంటున్నా అంటే మరి గతంలో నిండు అసెంబ్లీ సాక్షిగా మరి ప్రకటించినటువంటి జాబ్ క్యాలెండర్కే దిక్కు లేకుండా అయిపోయింది. మరి ఇప్పుడు ఎటువంటి అయినా మార్పు అయినా ఉంటుందా లేదా అన్న దానిపై నిరుద్యోగులు తీవ్ర ఆందోళనలో ఉన్నారు. సో ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలనేసి ఒక మేజర్ డిమాండ్గా నిరుద్యోగులు భావిస్తూ ఉంటే, ఒకవైపు ప్రభుత్వము ఇటు ఎలక్షన్స్ అనేసి హడావుడిలో ఉన్నటువంటి పరిస్థితి అయితే ప్రజెంట్ కనపడుతుంది. అయితే వాస్తవానికి ఎలక్షన్స్ ముందు దీనికి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తారా మరి లేదా అనే దానిపై ఇప్పుడు ఒక చర్చనీయ అంశం. అయితే వాస్తవానికి మరి ఏదైతే పాత నోటిఫికేషన్స్ ఏదైతే ఉన్నాయో ఈ పాత నోటిఫికేషన్స్ అన్నీ కూడా భర్తీ చేసిన తర్వాత కొత్త నోటిఫికేషన్ ఇస్తారా అన్న దానిపై ఇక ఒక ప్రశ్నార్థకమైనటువంటి ప్రశ్న. నెక్స్ట్ ఇంకోటి, సిలబస్ కమిటీ కూడా రిపోర్ట్ ఇవ్వలేదు. అటు చూసుకున్నట్లయితే వివిధ శాఖల్లో ఉన్నటువంటి కమిటీ కూడా రిపోర్ట్ ఇవ్వలేనటువంటి పరిస్థితి. మరి ఈ రెండు కమిటీలు రిపోర్ట్ అందకపోయినా కూడా మరి జాబ్ క్యాలెండర్ మరి ఎప్పటి వరకు విడుదల చేస్తారా అన్న దానిపై ఒక మారినటువంటి ఒక సందేహం. అయితే వాస్తవానికి నిరుద్యోగులకు మరి నవంబరు ఆర్ డిసెంబర్ నుంచే మరి జాబ్ క్యాలెండర్ అనేసి వివిధ కాంగ్రెస్ నాయకులు చెప్తూ ఉంటే మరి ఏడాదిలోనే 1,00,000 ఉద్యోగాలు మార్చి వరకే భర్తీ చేస్తామంటున్నారు. మరి ఈ తాజా పరిస్థితుల్లో బట్టి చూస్తే మరి నిజంగా ఒక ఏడాదిలోనే అంటే మార్చి వరకు 1,00,000 ఉద్యోగాలు భర్తీ చేస్తారా? మొన్న క్యాబినెట్ మీటింగ్లో చెప్పినటువంటి మంత్రి పొన్నం ప్రభాకర్ సార్ అయినా సరే, అటు సీఎం రేవంత్ రెడ్డి గారు అయినా సరే మరి ఖచ్చితంగా మరి మార్చి వరకు 1,00,000 ఉద్యోగాలు భర్తీ చేస్తాం, ఫస్ట్ జాబ్ క్యాలెండర్లో 40,000 ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి ఏదైతే చెప్పారో మరి దీనికి కట్టుబడి ఉన్నారా లేదా దానిపై ఒక సందేహకరమైనటువంటి విద్యార్థులకు నిరుద్యోగులకు ఉన్నటువంటి ప్రశ్న. అయితే జాబ్ క్యాలెండర్లో వచ్చేటటువంటి మేజర్స్ ఏదైతే జాబ్ ఉన్నాయో, ప్రధానంగా గ్రూప్ 1 నోటిఫికేషన్స్, అదేవిధంగా గ్రూప్ 2 నోటిఫికేషన్ అయినా సరే, డిఎస్సి అయినా సరే, ఎస్ఐ కానిస్టేబుల్ అయినా సరే, ఇలా ఈ భారీ నోటిఫికేషన్స్లు మరి ఎప్పటి వరకు మరి నోటిఫికేషన్ ఇస్తారు అన్న దానిపై మరి ఈ వారంలో ఒక క్లారిటీ వస్తే నిరుద్యోగులు వాళ్ళు ప్రిపరేషన్లో ఉండాలా, లేకపోతే ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉన్న వాళ్ళు మరి ప్రైవేట్ సెక్టర్లో వెళ్తూ ఈ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోవాలా లేదా అన్న దానిపై వాళ్ళు ఒక నిర్ణయం తీసుకుంటారండి. ఖచ్చితంగా మరి ఈ వారంలో నిరుద్యోగులతో భేటీ అయ్యి ప్రజాభవన్లో నిరుద్యోగ సమస్యలను ఖచ్చితంగా తీర్చాలనేసి, జాబ్ క్యాలెండర్ ఇవ్వాలనేసి, నిరుద్యోగుల పక్షాన ప్రభుత్వం ఉండాలనేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.